హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే నేను మీకోసం బన్ దోశలను అయితే చేసి చూపిస్తానండి. దీనికోసం అయితే ఒక మిక్సీ జార్ తీసేసుకోండి. తీసేసుకొని ఒక కప్పు వరకు బొంబాయి రవ్వను తీసేసుకోండి, ఉప్మా రవ్వ అండి. ఇది తీసేసుకొని ఇది కొద్దిగా బరక బరకగా మిక్సీ మిక్సీ పట్టుకోవాలండి. కొద్దిగా మెత్తగా అయ్యేంత వరకు, ఈ పలుకులు లాంటివన్నది లేకుండా మెత్తగా ఉండేటట్టు చూసేసుకోండి. కొద్దిగా బరక బరకగా ఉంటే సరిపోద్ది. ఇదైతే మిక్సీ పట్టి చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలండి. చూసారా, ఈ విధంగా ఉండాలి మనకి. మరీ మెత్తగా కాకుండా మరీ బరక బరకగా కాకుండా ఈ విధంగా ఉండాలండి మనకి. ఇప్పుడు ఇందులో పెద్ద సైజు అయితే ఒక్క బంగాళదుంప వేసుకోండి. చిన్న సైజు తీసుకుంటే ఒక రెండులాగా తీసేసుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. వేసేసుకొని ఇది కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మనం దోశల పిండి ఏ విధంగా అయితే మిక్సీ పట్టుకుంటామో ఆ విధంగా కొద్దిగా ఇగుండి వాటర్ కొద్దిగా ఒక కప్పుతో వాటర్ వేసేసుకున్నాను. వేసేసుకొని ఇదైతే మిక్సీ పట్టి చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకొని ఒక మిక్సింగ్ బౌల్లో వేసేసుకున్నానండి. బేసిన్లో ఎక్కడ బంగాళదుంప ముక్కలు ఉండకూడదండి. మనం మిక్సీ పట్టిన తర్వాత ఈ విధంగా ఉండాలి పిండి అయితే మనకి. చూసారా, ఈ రవ్వనైతే ఈ విధంగా చేసేసుకోవాలండి. చేసేసుకొని ఇప్పుడు ఇందులో చూడండి, ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి సన్నగా తురుముకొని. ఒక మీడియం సైజు ఆనియన్ అయితే తీసేసుకున్నానండి. ఒక మీడియం సైజు టమాటర్ అండి, టమాటర్ వేసుకుంటాను. ఇందులోని చిన్న సైజు రెండు పచ్చిమిర్చిని అయితే చిన్నగా కట్ చేసుకుని వేసుకుంటానండి. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర తురుము, కొద్దిగా కరివేపాకు తురుమండి. ఇందులోని ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. కొద్దిగా చూడండి, ఒక నేను క్యారెట్ని అయితే ఈ విధంగా తురిమేసుకున్నాను, చిన్న చిన్నగా తురిమేసుకొని ఇది కూడా వేసుకుంటానండి. ఈ విధంగా వేసేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకోవాలండి, ఎందుకంటే మనం ఈ బంగాళదుంపను వేసుకున్నాం కదండి, సాల్ట్ కొద్దిగా వేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకొని మొత్తం కూడా కలిపేసుకుందాం. మనకి దోశల పిండి ఏ విధంగా ఉంటుందో అదే విధంగా కలిపేసుకోవాలండి. మరీ పలచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా చూడండి, ఈ విధంగా అయితే కలిపేసుకోవాలి. ఒక కప్పు వాటర్ వేసుకుంటే సరిపోద్దండి. ఈ విధంగా ఉండాలండి మనకైతే. ఈ మొత్తం కూడా మంచిగా కలిసేటట్టు కలిపేసుకుందాం.
చూడండి, ఇందులో కొద్దిగా వంట సోడా కూడా వేసుకోవాలండి. మనకు వంట సోడా వేసుకుంటేనే పొంగుతూ వస్తాయండి మనకైతే. చూడండి, ఈ విధంగా మొత్తం కూడా కలిపేసుకోవాలి. ఇప్పుడైతే కొద్దిగా వంట సోడా వేసుకుందాం. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వంట సోడా వేసుకోండి. ఇది వేసుకుంటేనే మనకి బన్ దోశలు పొంగుతూ వస్తాయండి, లేకపోతే మనకి పొంగవండి అంత తినగా. నార్మల్ మనం దోశ వేసుకునేటట్టే వస్తాయి. చూడండి, ఇప్పుడు మొత్తం కూడా కలిపేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకుందాం అండి. చూడండి, ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేద్దాం. ఇదైతే పక్కన పెట్టేసుకుందాం. చూడండి, స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక పోపు పెట్టిన ఇటువంటి చిన్న చిన్న మూకుడు లాంటిది ఉంటుంది కదండి, ఇటువంటిది అయితే పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకుందాం. వేసేసుకొని ఇందులో అయితే మనం రెడీ చేసుకున్న ఈ బ్యాటర్ని అయితే కొద్ది కొద్దిగా వేసుకుంటూ వేయించుకోవాలండి. మనకి బందోసల్లా మంచిగా రావాలంటే ఇటువంటిది ఉంటే వేసుకోండి. మీరు ప్యాన్లో వేసు ప్యాన్లో వేసుకున్నారంటే సరిగ్గా రావండి లావుగా. చూడండి, ఈ విధంగా అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా ఒక మూడు స్పూన్ల వరకు ఈ విధంగా వేసుకొని మంచిగా కాల్చేసుకోవాలండి. ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని ఇవి మంచిగా కాల్చి సైడ్ నుంచి తీసేసుకోవాలండి. చూడండి, ఫ్లేమ్ పూర్తిగా మీడియంలో ఉంచేసుకొని మొత్తం కూడా మంచిగా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకున్నాక దీనిపైన అయితే మూత పెట్టేసుకోవాలండి. ఈ విధంగా మూత పెట్టేసుకొని ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని వేయించుకోవాలండి ఇది. ఇప్పుడైతే మూత తెరుద్దామండి. చూడండి, మూత తెరిచి ఇప్పుడు రెండు వైపులు కూడా ఈ రెండో వైపు కూడా మంచిగా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా తిప్పుకుంటూ మెల్లగా చూసారా, ఈ విధంగా అయితే తిప్పేసుకోవాలి. ఈ విధంగా తిప్పేసుకొని రెండో వైపు కూడా మంచిగా మనకు వేగాలండి. వేగిన తర్వాత అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు కూడా మూత పెట్టేసుకుందాం. చూద్దామండి రెడీ అయిందో లేదో. చూడండి, ఇప్పుడు ఇదైతే మనకి రెడీ అయిపోయిందండి. ఒక ప్లేట్లో తీసేసుకుందాం. చూడండి, ఒక ప్లేట్లో తీసేసుకుందాం అండి. చూసారా, మనకి ఎంతో టేస్టీ టేస్టీ బన్ దోశ అయితే రెడీ అయిపోయిందండి. ఈ విధంగా అన్నీ కూడా ఇదే విధంగా వేసుకోవాలండి. చూడండి, సేమ్ ఇదే ఇదే విధంగా ఈ లావుగా వస్తాయండి చక్కగా. ఈ విధంగా వేసి చూపిస్తానండి.
చూడండి, ముందు ఏ విధంగా వేసేసుకున్నామో అదే విధంగా అండి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు, ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని ఇదైతే వేసేసుకోవాలండి. మనకి ఏ లావుగా కావాలంటే అదే విధంగా వేసేసుకోవాలి. చూడండి, మనకు అదే లావులో కావాలంటే ఒక మూడు మూడు స్పూన్ల వరకు, మూడు గరిటెల వరకు వేసేసుకోండి. ఇంకొద్దిగా మనకు తగ్గించి రావాలంటే తగ్గించి వేసుకోవచ్చండి. ఈ విధంగా వేసుకొని ఇప్పుడైతే మూత పెట్టి ఉంచేసుకుందాం. చూడండి, ఈ విధంగా వేసేసుకోవాలి. వేసేసుకొని మూత పెట్టేసుకుందాం అండి. పూర్తిగా ఫ్లేమ్ మీడియంలోనే ఉంచేసుకొని మొత్తం కూడా మంచిగా వేయించుకోవాలండి. ముందు ఏదే ఏ విధంగా అయితే వేయించుకున్నానో అదే విధంగా మొత్తం కూడా వేయించి చూపిస్తానండి. చూడండి, చాలా టేస్టీగా ఉండే మనకైతే బన్ దోశలు రెడీ అయిపోయింది. ఈ విధంగా అయితే చేసేసుకోవాలి. ఎన్ని తిన్నా సరే ఇంకా తినాలనిపిస్తుందండి, అంత బాగుంటాయి బన్ దోశలు అయితే. ఈ విధంగా చేసేసుకోండి, సూపర్గా ఉంటాయండి టేస్ట్ అయితే. చూసారా మనకి ఎంత లావు వచ్చాయో. ఈ విధంగా అయితే చేసేసుకోవాలి. మీకు అటువంటి మూకుడు ఉంటే మీకు వేసింది ఈ విధంగా అయితే వస్తాయండి. మనం ప్యాన్లో వేసుకుంటే సరిగ్గా రావండి. ప్యాన్లో వేసుకున్నామంటే లావు రావు ఎక్కువ, మామూలుగా దోశల టైప్లో వస్తాయి. ఈ విధంగా అటువంటి మూకుడులో వేసేసుకుంటే ఈ విధంగా బండ దోశల్లా వస్తాయండి. చూసారా, ఈ విధంగా అయితే చేసేసుకోవాలి. చూడండి, లోపల కూడా మంచిగా మనకు ఉడికిందండి. చూడండి, ఈ విధంగా చూసారా, లోపల మంచిగా ఉడికింది. ఇంకా చల్లగా అవుతున్న కొద్ది ఇంకా బాగుంటాయండి బండ దోశలు అయితే. సూపర్గా ఉన్నాయండి టేస్ట్ అయితే. ఈ విధంగా అయితే చేసేసుకోండి. ఈ బండ దోశలు చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఈజీగా మనం, నేనైతే ఒక కప్పు రవ్వ వేసుకున్నాను కదండి. ఒక కప్పు రవ్వకి మూడు బన్ మూడు దోశలు అయితే అయ్యాయండి. మూడు బండ దోశలు అయితే అయ్యాయి. మీరు ఎక్కువ చేసుకోవాలనుకుంటే క్వాంటిటీ కొంచెం పెంచుకొని చేసుకోవచ్చండి. ఈ విధంగా అయితే చేసేసుకోండి. సూపర్ టేస్టీగా ఉన్నాయండి. ఎన్ని తిన్నా సరే ఇంకా తినాలనిపిస్తుంది, అంత బాగున్నాయి ఇవైతే. ఈ విధంగా చేసుకుని పిల్లలకైతే పెట్టండి ఇంట్లో అయితే. ఈ బన్ దోశల రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.